మన సౌర వ్యవస్థ గురించి మీకు తెలుసా? అయితే రండి తెలుసుకుందాం. ప్రశ్న: సౌర కుటుంబానికి కేంద్రంగా ఉన్నది ఏది? జవాబు: సూర్యుడు. ప్రశ్న: సూర్యుని వయస్సు ఎంత? జవాబు: దాదాపు ఐదు బిలియన్ సంవత్సరాలు. ప్రశ్న: సూర్యునికి భూమికి మధ్య దూరం ఎంత? జవాబు: నూట నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మిలియన్ కిలోమీటర్లు. ప్రశ్న: సూర్యుని కిరణాలు భూమిని చేరడానికి పట్టే సమయం ఎంత? జవాబు: ఎనిమిది పాయింట్ మూడు నిమిషాలు. ప్రశ్న: సూర్యునిలోని హైడ్రోజన్ శాతం ఎంత? జవాబు: డెబ్బై ఒకటి శాతం. ప్రశ్న: సూర్యునిలోని హీలియం శాతం ఎంత? జవాబు: ఇరవై ఆరు పాయింట్ ఐదు శాతం. ప్రశ్న: సూర్యుని ఉపరితల ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది? జవాబు: ఆరు వేలు డిగ్రీల సెల్సియస్. ప్రశ్న: సూర్యుని కేంద్ర మండల ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది? జవాబు: లక్షా యాభై వేలు డిగ్రీల సెల్సియస్. ప్రశ్న: సూర్యుని మొత్తం వ్యాసం ఎంత? జవాబు: పదమూడు లక్షల తొంభై ఒకటి వేల తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్లు. ప్రశ్న: సూర్యకిరణాల ప్రయాణ వేగం ఎంత? జవాబు: ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది రోజులు. ప్రశ్న: సూర్యుడు తన చుట్టూ తాను తిరిగేందుకు పట్టే కాలం ఎంత? జవాబు: ఇరవై ఏడు రోజుల ఏడు గంటల నలభై మూడు నిమిషాలు. ప్రశ్న: సూర్యుని ఉపరితల వైశాల్యం భూమి ఉపరితల వైశాల్యం కన్నా ఎన్ని రెట్లు ఎక్కువ? జవాబు: పన్నెండు వేలు రెట్లు ఎక్కువ. ప్రశ్న: సూర్యుడికి అతి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? జవాబు: బుధుడు. ప్రశ్న: సౌర కుటుంబంలో కెల్లా అత్యంత వేగంగా తిరిగే గ్రహం ఏది? జవాబు: బుధుడు. ప్రశ్న: సూర్యుడు పాలపుంత గెలాక్సీ కేంద్రం చుట్టూ ఒకసారి పరిభ్రమించే అందుకు పట్టే కాలం ఎంత? జవాబు: రెండు వందల యాభై మిలియన్ సంవత్సరాలు. ప్రశ్న: సౌర కుటుంబంలో ఉన్న గ్రహాల సంఖ్య ఎంత? జవాబు: తొమ్మిది. కానీ ప్లూటో గ్రహం హోదా కోల్పోవడం ద్వారా ఇప్పుడు ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. ప్రశ్న: గ్రహాలలో అత్యంత ప్రకాశవంతమైన గ్రహం ఏది? జవాబు: శుక్రుడు. ప్రశ్న: అతి పెద్ద గ్రహం ఏది? జవాబు: గురు గ్రహం. ప్రశ్న: అతి చిన్న గ్రహం ఏది? జవాబు: ప్లూటో. ప్రశ్న: సౌర కుటుంబంలో జీవులున్న ఏకైక గ్రహం ఏది? జవాబు: భూమి.
ప్రశ్న: సౌర కుటుంబంలో కెల్లా అత్యంత వేడి గ్రహం ఏది? జవాబు: బుధుడు. ప్రశ్న: అత్యధిక సాంద్రత గల గ్రహం? జవాబు: భూమి. ప్రశ్న: అత్యల్ప సాంద్రత గల గ్రహం? జవాబు: శని. ప్రశ్న: అతి శీతల గ్రహం? జవాబు: ప్లూటో. ప్రశ్న: అత్యధిక భ్రమణ కాలం గల గ్రహం ఏది? జవాబు: శుక్రుడు. పట్టు సమయం రెండు వందల నలభై మూడు రోజులు. ప్రశ్న: అత్యల్ప భ్రమణ కాలం గల గ్రహం ఏది? జవాబు: ప్లూటో. ప్రశ్న: అత్యధిక పరిభ్రమణ కాలం గల గ్రహం ఏది? జవాబు: ప్లూటో. పట్టు సమయం రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాలు. ప్రశ్న: అత్యల్ప పరిభ్రమణ కాలం గల గ్రహం ఏది? జవాబు: బుధుడు. పట్టు సమయం ఎనభై ఎనిమిది రోజులు. ప్రశ్న: వలయాలు కల్గిన గ్రహం ఏది? జవాబు: శని. ప్రశ్న: ఉదయతార, సాయంకాల తారగా పేరున్న గ్రహం ఏది? జవాబు: శుక్రుడు. ప్రశ్న: భూమికి అత్యంత దగ్గరగా ఉన్న గ్రహం ఏది? జవాబు: శుక్రుడు. ప్రశ్న: గ్రహశకలాలు ఏ ఏ గ్రహాల మధ్య విస్తరించి ఉన్నాయి? జవాబు: అంగారకుడు మరియు బృహస్పతి మధ్య. ప్రశ్న: అత్యధిక ఉపగ్రహాలున్న గ్రహం ఏది? జవాబు: శని గ్రహం. మొత్తం ముప్పై ఒకటి ఉపగ్రహాలు ఉన్నాయి. ప్రశ్న: జల గ్రహం అని ఏ గ్రహానికి పేరు? జవాబు: భూమి. ప్రశ్న: ఉపగ్రహాలు లేని గ్రహాలు ఏవి? జవాబు: బుధుడు మరియు శుక్రుడు. ప్రశ్న: నీలం రంగు గ్రహంగా పేరున్న గ్రహం ఏది? జవాబు: భూమి. ప్రశ్న: భూమికి ఉన్న ఏకైక ఉపగ్రహం ఏది? జవాబు: చంద్రుడు. ప్రశ్న: ఎరుపు రంగు గ్రహం, రెడ్ ప్లానెట్ గా పేరున్న గ్రహం ఏది? జవాబు: అంగారకుడు. ప్రశ్న: అమెరికన్ వ్యోమగామి పాత్ ఫైండర్ పరిశోధనలు జరిపిన గ్రహం ఏది? జవాబు: అంగారకుడు. ప్రశ్న: సూర్యుని తర్వాత మనకు అత్యంత దగ్గరగా ఉన్న నక్షత్రం ఏది? జవాబు: ప్రాక్సిమా సెంటరీ. ప్రశ్న: సౌర కుటుంబంలో కెల్లా అతి పెద్ద ఉపగ్రహం ఏది? జవాబు: గనిమెడ్, గురుని యొక్క ఉపగ్రహం. ప్రశ్న: విశ్వంలో కెల్లా అతి పెద్ద ఉపగ్రహం ఏది? జవాబు: హైడ్రా. ప్రశ్న: తూర్పు నుండి పడమరకు తిరిగే గ్రహాలు ఏవి? జవాబు: శుక్రుడు మరియు యురేనస్. ప్రశ్న: పిచ్చి గ్రహంగా పేరున్న గ్రహం ఏది? జవాబు: ప్లూటో. ప్రశ్న: ఇటీవల ఏ గ్రహం హోదాను కోల్పోయింది? జవాబు: ప్లూటో.
Thanks for watching K S K Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.